అప్పుడేమో ఇంక ఇతను ఇదే దొరికిందే ఛాన్స్ కదా అనుకుని ఇంక నోటికొస్తే ఒక జీలకర్ర వేయాలన్న సహజీవనం అనుకుని అలా మాట్లాడుతాం. కూరగాయలకు వస్తే చూసావా సంసారి ఎలా కోసిందో ఇలాగా. ఇంక ప్రతిదీ ఒక పని చేసిన
సరే, ఇదంతా బాగానే ఉంది. ఇది మీ ఆయనకి నువ్వే చెప్పావా ఇలా జరిగిందండి అని?
పెళ్ళప్పుడు చెప్తానంటే మాకు పెళ్లి చేసిన ఓనర్ అంకుల్, ఇంటి ఓనర్ మాట.
ఆ!
అంకుల్ చెప్పొద్దు అనేసాడు మేడం. ఆడ దొంగ పాస్టర్, దొంగ సచ్చినోడు, ఆడ వల్ల అయ్యింది ఇదంతా. ముందే చెప్పిస్తుంటే చెప్తాను అంటే నువ్వు చెప్పకు, నేను కూడా చెప్పను అని చెప్పాడు.
ఎంత సిల్లీగా అనిపిస్తుందో కదా మ్యామ్. కానీ
అమ్మాయి జీవితం ఇక్కడ కానీ ఒక బొమ్మలాటలాగా ఉంది అక్కడ వ్యవహారం.
నిరూపించుకోవాలంటుంది.
సో ఇప్పుడు ఆ పని ఇప్పటిదాకా మానస ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా.
ఇంకా మా ఇంట్లో మా అత్తగారులు మా తోటికోడలు
మానస ఒక్క నిమిషం. ఇప్పటిదాకా అమ్మాయి ఇన్నోసెన్సీ మనకి క్లియర్గా తెలుస్తుంది. ఎట్లా అంటే అమ్మాయి మిషన్ పని చేసుకునే అమ్మాయి, పక్క షాపులో అబ్బాయి లైన్ వేసాడు. ఈ లోపు ఆ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు ఎవరైనా కానీ, ఇవాళ ఏం గిఫ్ట్ ఇచ్చాడు, ఇవాళ ఏం మాట్లాడుకున్నారని.
అంతే కామన్.
అతను వాళ్ళు ఎవరికో ఫస్ట్ నైట్ అయ్యింది, మనకు హాఫ్ నైట్ కూడా అవ్వలేదు అనగానే ఈ పిల్ల భయపడింది. అదే విషయం పక్కన వాళ్ళకి చెప్పింది. ఈ పక్కన వాళ్ళు ఆల్రెడీ అక్రమ సంబంధాలు నడుస్తున్నాయి.
ఏదేదో అల్లేసేసారు.
ఈవిడకున్న దృష్టిలో అమ్మాయికి ప్రెగ్నెన్సీ అదే డేట్ రాలేదు. అయ్యో డేట్ రాకపోతే ప్రెగ్నెన్సీ వచ్చినట్టు అని ఈవిడ దృష్టిలో అనుకుంది. ఎందుకు అంటే కొన్ని రోజుల క్రితం ఆ అబ్బాయి నుదుటి మీద ముద్దు పెట్టి పట్టుకోవడం వల్ల, పట్టుకుంటేనే ప్రెగ్నెన్సీ వస్తుందని అంత అమాయకంగా ఉన్న అమ్మాయి ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి ఆల్రెడీ ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిపి ఎక్కేసి, సరే పెళ్ళప్పుడు ఇంకా నిజాయితీగా అనిపిస్తుంది. యాక్చువల్గా అమ్మ మానస పెళ్లిలో నువ్వు అట్లా చెప్తే ఎవడో చేసుకోడు తల్లి, అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
ఎందుకంటే నీది చాలా చిన్న సహజంగా జరిగే ఒక అట్రాక్షన్ మాత్రమే, ఇదేమి లవ్ కాదు, అక్రమ సంబంధాలు కాదు, ఏమీ కాదు.
అసలు నాకు
ఇది పెళ్లిలో చెప్పకపోవడం మంచిదే తల్లి. చెప్తే ఎవరు చేసుకోరు, ఒకవేళ చేసుకున్నా జీవితకాలం హెరాస్ చేస్తాడు. సరే నువ్వు చెప్పలేదు, మీ ఆయనకి ఎలా తెలిసింది?
యాక్చువల్లీ ఏంటంటే నేను మేడం
మీ ఆయనకి ఎలా తెలిసింది? నువ్వు చెప్పలేదు పెళ్ళప్పుడు, తర్వాత ఎలా తెలిసింది?
అంటే మేమున్న ఏరియానే కదా మేడం. వీళ్ళ డాడీ కూడా మేము ఏ ఏరియాలో ఉంటున్నామో అమ్మాళ్ళు మేమందరం కూడా అదే ఏరియాలో అక్కడి నుంచి ఇతను డ్యూటీకి వెళ్ళేవారు అనమాట.
ఆ!
నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు బాబు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నాడు మేడం. ఆ తర్వాత నుండి
ఆ అబ్బాయికి పెళ్ళవ్వలేదా?
ఏంటి మేడం?
ఆ అబ్బాయికి పెళ్ళవ్వలేదా?
ఆహా, వాళ్ళు వెళ్ళిపోయారు మేడం. షాప్ కూడా లేదు వాళ్ళది, వాళ్ళు ఎప్పుడో ఊరు వెళ్ళిపోయారు అసలు.
ఆ! షాప్ లేదు, వాళ్ళెళ్ళిపోయారు. నీకు పెళ్లయిపోయింది. మీ ఆయన, నువ్వు, నీ సంసారం బాగానే ఉంది కదా! ఇప్పుడు మీ ఆయనకి చెప్పినోళ్ళెవరు అని అడుగుతున్నా.
బాగానే ఉండాలి మేడం. ఆ?
మీ ఆయనకి చెప్పిన వాళ్ళెవరు?
అంటే నేనేమనుకుంటున్నానంటే నేను అందరికీ చెప్పాను కదా, ఒకవేళ ఒకరు ఒకరు మాట్లాడుకొని ఉండొచ్చు, ఇది ఊరికే ఎలా
ఆ! ఓకే. నువ్వంటే పడని వాళ్ళెవరో ఒకళ్ళు మీ ఆయనకి ఎక్కేసి చెప్పుంటారని నీ ఉద్దేశం.
పడని వాళ్ళు మాక్సిమం ఎవరు లేరు మేడం. అందరూ అంటే మామూలుగా మాట్లాడతారు కానీ
మరి ఎవరు చెప్పారు మానస? నువ్వు చెప్పావా? ఎవరు చెప్పారు?
నాకు ఒకవేళ ఆంటీ మీద డౌట్ మేడం. ఇప్పుడు వేరే అంకుల్ వాళ్ళు
ఆ! అదే నువ్వంటే పడంది ఎవరు అంటే ఆంటీ. ఎందుకంటే ఆంటీ గురించి నీకన్నీ తెలుసు కాబట్టి. ఆంటీ అక్రమ సంబంధాలు తెలుసు కాబట్టి మానస ఎవరికన్నా నా అక్రమ సంబంధం గురించి చెప్పేస్తదేమో, ముందే మానస గురించి టంకేద్దామని ఆవిడ మీ ఆయనకి చెప్పేసిందని నీ డౌటు.
ఒకవేళ అలాగే ఏమన్నా ఈ అమ్మాయి ఇలాగా ఎలాగో అలాగే అనుకోలేదు. మామూలుగా అంటే ఒకరికొకరు మాట్లాడుకుంటారు కదా మేడం, ఇలాంటి విషయాలు అంటే తొందరగా స్ప్రెడ్ చేసుకుంటారు కదా, అలా అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఆ! ఓకే నాన్న. మీ ఆయనకి తెలిసి ఎంత కాలం అయ్యింది? పెళ్ళైన కొత్తలోనే తెలిసిపోయిందా?
మ్యారేజ్ అయ్యాక ప్రెగ్నెన్సీ వచ్చిన ఒక 5 మంత్స్ అనుకున్నాడు. తర్వాత బాగానే ఉండేవాడు, డ్యూటీలో జాయిన్ అయ్యాడు.
ఓకే.
కానీ ఇతనికి డౌట్ డౌట్ అని కూడా నేను చెప్పను మేడం, ఎందుకంటే నేను ఏంటని తెలుసు. ఫస్ట్ నైట్ కూడా వాళ్ళ ఇంట్లోనే జరిగింది మేడం. అంటే ఇలా ఉంటుందని తెలిస్తే అసలు పెళ్ళే చేసుకోకపోదును.
అవును.
అతను రిక్వెస్ట్ చేసుకొని, రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఒక నెల రోజుల లోపు, ఎన్ని రోజులకో అయ్యిందన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇతనే కదా మేడం ప్రూఫ్. ఇంత పచ్చిగా అబద్ధాలు ఆడితే పిల్లల భవిష్యత్తు ఏంటి మేడం? పిల్లల్ని కూడా అసలు
సూపర్. సూపర్. నువ్వు అడుగుతున్నది అసలేమీ తెలియకపోయినా నువ్వు చాలా కరెక్ట్‌గా మాట్లాడావమ్మా. నీ దృష్టిలో ఏంటంటే, నాకు ఆల్రెడీ ఫిజికల్ రిలేషనే అలవాటుంటే నా భర్తకు తెలుస్తది కదండీ! అతనే పెద్ద సాక్ష్యం అంటున్నావు. నువ్వు నిజంగా కరెక్ట్‌గా మాట్లాడావు తల్లి. ఎందుకంటే భార్య అంతకుముందు ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయా? లేదా? అనేది ఫస్ట్ టైమ్ భర్త నీ మీద చెయ్యేసినప్పుడే అతనికి అర్థం అవుతది. అతను ఓన్లీ నిన్ను హెరాస్ చేయడం కోసమనే ఈ ఎలిగేషన్ మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ మీద అనుమానం ఉంటే రెండో పిల్లని కనడు కదమ్మా!
అంతే మేడం. ఇంకా బయట కూడా రెండో పాప అయితే ఇంక ఫస్ట్ బాబుతోనే నాకు అంతా అర్థమైపోయింది మేడం. అర్థమయ్యాక రెండో పాప వద్దనుకొని చాలా అసలు తినకూడనివి తినేసి, ఎందుకంటే మెంటల్ టార్చర్, ఒక హ్యాపీనెస్ లేదు.
హ్మ్.
మా తోటికోడలుని మా బావగారు ఎంత బాగుంటారో అసలు నేను వాళ్ళతో కలిసి భోంచేయడం వాళ్ళకి ఏముండదు మేడం.
హ్మ్.
మా ఆయన నాతో భోంచేయరు, వాళ్ళిద్దరూ తింటారు హ్యాపీగా ఏ ఫంక్షన్లకు వెళ్ళినా ఊరు వెళ్ళినప్పుడల్లా.
హ్మ్. హ్మ్.
కానీ నాకు అలాగ ఉండాలనిపించేది. కానీ పిల్లలకి అంటే పిల్లలు నాకు ఇద్దరు పుట్టేశాక మా ఆడపడుచుకి ముగ్గురు, వాళ్ళని వీళ్ళని నేనే చూసుకొని నా వైపు నుంచి ఆలోచించుకున్నాను మేడం.
హ్మ్.
నాదేంటి తప్పు, నాది ఎక్కడ స్టార్ట్ అయింది అనుకుంటే అసలు రీజన్ లేదు మేడం.
అదేలేమ్మా.
మళ్ళీ ఏమో ఏమంటున్నారు తెలుసా మేడం, నేనంట 9 గంటలు లెగుస్తానంట వాళ్ళ ఊర్లోని మా అత్తగారి ఇంట్లో.
హ్మ్.
మాకు పెళ్లి చేసిన అంకులేమో నన్ను ఎంత నమ్మించి పెళ్లి చేసాడో వద్దని చెప్పినా చేశాడు మేడం. ఎన్నిసార్లు చెప్పాను.
హ్మ్.
ఏమంటున్నాడు అంటే 9 గంటలు లేస్తావు అత్తగారి ఇంటి దగ్గర, నువ్వు ఆడదానివేనా అంటే ఎలా పడితే అలాగే నోటికి వచ్చినట్టు పెద్దరికాన్ని అడ్డు పెట్టుకుని తిడుతున్నాడు మేడం.
ఆ!
ఒక్కరితో చెప్పించండి చాలు నాకు అక్కడ నేను పొద్దున్న 9 గంటలు లెగుస్తున్నానని, జస్ట్ ఎదురెదురు ఇల్లులో మేడం, విలేజ్ మాట పల్లెటూరు, ఒక్కరితో చెప్పించండి చాలు అన్నాను నేను.
హ్మ్.
మళ్ళీ మా అత్తమ్మ అయితే బాబు కడుపులో ఉన్నప్పుడైతే అసలు మా తోటికోడలు మేడం మీకైనా చెప్తున్నాను ఇది రివీల్ చేయకండి, మా తోటికోడలు చాలా డబ్బున్న అమ్మాయి మేడం.
హ్మ్.
ఆ అమ్మాయి అసలు ఏ పని చేయదు.
హ్మ్.
నేను వెళ్ళాక గిన్నెలు కడగడం అవన్నీ చేస్తుంటే తను కొంచెం ట్రై చేసేది, సర్లే తను ఒళ్ళు బాగా. కానీ వీళ్ళందరూ కలిసి నా మీద కోపం పెట్టుకున్నారు. ఆవిడ కోడలతో పనులు చేయించుకోవడం సరదా తీరలేదని ఏమో తెలియదు కానీ నాకైతే బాబు కడుపులో ఉన్నప్పుడు ఇల్లు కావాలని పామి పామి చీపురుతో వంగించి కడిగించి బెడ్షీట్లు అవి ఉతికించున్నాడు ఒక్కరోజే.
ఓకే.
అప్పుడేమో అక్కడ దారిలో వెళ్తున్న వాళ్ళు అదే నువ్వు తిన్నావు, నువ్వు చేయకూడదు కదా ఇప్పుడు అనేసి అంటే నేనేం మాట్లాడేదాన్ని కాదు. ఫస్ట్ ఫస్ట్ లో నాకు ఏం తెలిసేది కాదన్నమాట.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ ఏంటంటే వీళ్ళ డాడీ కూడా అత్త అత్త అని పిలుస్తాడు మేడం అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆవిడ్ని.
హ్మ్.
ఆవిడ భుజం వెనకాల చేతులేసి మాట్లాడడం, ఆవిడ వీపు మీద ఇలా పాముతూ మాట్లాడటం అన్ని చేస్తాడు. అయినా కూడా నేను సరిగ్గా ఉండాలి ఇలా ఏడుదో మెంటాలిటీ నాది. ఎందుకని నాకు ఇప్పుడు అర్థమవుతుంది మేడం. అర్థమయ్యేసరికి నా లైఫ్ అయిపోయింది. నా పిల్లలు మాత్రం అతని నోటితో అతను ఒప్పుకోవాలి మేడం. నేను ఏ తప్పు చేయలేదు, అది ఒక్కటి చాలు మేడం నాకు.
హ్మ్. ఇప్పుడు మీ ఇద్దరు కలిసున్నారా? దూరంగా ఉంటున్నారా?
దూరంగానే ఉన్నాం, విడిగానే ఉన్నాం మేడం. నేను రావద్దని చెప్తాను.
ఎప్పటినుంచి? ఎప్పటినుంచమ్మా?
నేను 2021 నుంచి నేను రావద్దని చెప్పాను మేడం. మొన్న 2022లో మా మామయ్య గారు చనిపోయారన్నమాట.
ఆ!
అప్పుడు ఊరు వెళ్తే మాతో పాటు ఇంకా నేను వద్దని చెప్తున్నా కూడా మా బావగారికి కూడా చెప్పాను, నువ్వు మాకు వద్దు, మేము ముగ్గురు ఇంక రేపు బయలుదేరుతాం అంటే ఫంక్షన్ అంతా అవుతుంది కదా మేడం, అది అయిపోయాక మేము వెళ్తాము.
ఆ! 2021లో మీరు విడిపోయారు గానీ, 22లో మీ మామగారు చనిపోయినప్పుడు నువ్వు ఆ కార్యక్రమానికెళ్ళావు.
వెళ్ళాము. వెళ్ళి అక్కడే
వెళ్ళినప్పుడు మళ్ళీ మీ ఆయన నీతో పాటు వస్తానన్నాడా?
నేను వద్దని చెప్తున్నా ఎక్కడ వస్తాడో అని, వద్దు బాబు నీతోన నా వల్ల కాదు అనేసి చెప్తుంటే కూడా ఇంకా నేను అందరూ ఎదురుగా చెప్తున్నాను మేడం.
ఆ!
మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు మా బావగారు అందరూ ఉన్నారు.
హ్మ్.
బావగారు మేము మా ముగ్గురం వెళ్ళిపోతాము ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం అనేసి చెప్పాను.
హ్మ్.
వాళ్ళు అసలు నోరిప్పితే అబద్ధాలు ఆడతారు, నిజం ఒప్పుకోరు, ఒక విషయంలో కాకపోతే ఒక విషయంలో కూడా.
సరే ఇప్పుడు మీ ఆయన తన తప్పు తెలుసుకొని నీతో కలిసుంటానంటున్నాడు కదా! నువ్వెందుకు వద్దు అనుకుంటున్నావు అతన్ని?
అంటే బిహేవియర్ బాగోదు మేడం, పిల్లల ఎదురుగా చేతులు ఎక్కడ పడితే అక్కడ వేస్తాడు. మా పాప కూడా అసలు అతను చూడకూడని విధంగా చూస్తుంది మేడం.
అదేలే అమ్మా. హ్మ్.
ఎందుకంటే పిల్లలు మనం కంటే వచ్చే పాపం వాళ్ళు చిన్న పిల్లలు. నాకు కూడా మా ఇంట్లో ప్రాణం లేదు మేడం. మా అమ్మలు ఎలా పడితే అలాగా తిట్టి పెంచి, అంటే స్ట్రిక్ట్గా పెంచుతున్నాను అనుకుంది అమ్మ, కానీ చాలా స్ట్రిక్ట్గా పెంచేసరికి నేను ఒకదాన్ని మొండిదానిలో తయారయ్యి ఇంకెవరు మాట్లాడినా నమ్మేయడం అలా చేసేదన్నమాట.
హ్మ్. హ్మ్. అదేలేమ్మా. సరే ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఇద్దరు పిల్లల్ని నువ్వే పోషించుకుంటూ ఉండగలుగుతున్నావా?
ఇప్పుడు పిల్లలు
నీకెవరు సపోర్టు?
ఉంటున్నాను మేడం. నాకు కొంచెం ఒంట్లో బాగోట్లేదు మేడం, తలనొప్పి వస్తుంది, కళ్ళు అవి పోతాయో ఏంటో అన్నట్టు, కళ్ళు కూడా బాగా పెయిన్ వస్తున్నాయి, నీరసంగా ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్.
ఇది మైండ్లో ఉండిపోయింది మేడం, ఇది నాకు క్లియర్ అయిపోతే అప్పుడు నేను హ్యాపీగా వర్క్ చేసుకుంటాను మేడం.
అమ్మ ఎవరు చెప్పారు ఈ పిల్లలు నాకు పుట్టలేదు అని?
అప్పుడు
మీ ఆయన అన్నాడు.
వీళ్ళ డాడీ డైరెక్ట్గా బాబుతో అనేసి వెళ్ళాడు మేడం ఊరు వెళ్ళిపోయినప్పుడు.
అన్నా వాడే
మొన్న ఓట్లు
అన్నా వాడే ఒక్క నిమిషం తల్లి. అన్నా వాడే మీతో కలిసి ఉండడానికి మీ వెనకాల పడి తిరిగొస్తున్నాడు.
అప్పుడు వచ్చాడు, ఇప్పుడు రాలేదు. నిజానికి అతనికి వద్దు మేడం అసలు నిజంగా.
హ్మ్.
వద్దు కానీ అక్కడ ఎవరన్నా అడుగుతారానేమో అనేసి నా డౌట్ అన్నమాట.
హ్మ్.
ఏంట్రా వెళ్ళలేదు అని. అలాగా మళ్ళీ పెళ్ళి అయ్యాక కూడా మా అత్తగారి ఇంటి దగ్గర కాకుండా ఇక్కడే ఉంటానని నేను చెప్తాను.
ఆ!
ఎందుకంటే వేరే ఊరు వెళ్ళాలంటే ఏదో తెలియని వాళ్ళు ఉన్నారు భయం అన్నట్టుగా. మా బావగారు ఏమన్నారంట, ఇక్కడ ఉంటే పాడైపోతాడు బావగారు అంటే, ఇతనికి ముందే వేరే రిలేషన్స్ ఉన్నాయి మేడం పెళ్ళికి ముందు.
మీ ఆయనకి.
ఉన్నది స్కూల్ ఏజ్ నుంచే ఉన్నట్టు నాకు తెలిసింది.
హ్మ్.
ఒకసారి వీడియో కాల్లో కూడా చూసాను అవన్నీ.
హ్మ్.
అప్పుడేమో అది ఇక్కడ ఉంటే పాడైపోతాడు బావగారు, మీ దగ్గర అక్కడే జాబ్ చేసి ఉంచండి అంటే, అప్పుడు ఇది మాకు పెళ్లి చేసిన అంకులే జాబ్ చూసి అతన్ని మా ఇంట్లోనే పెట్టారన్నమాట.
ఆ!
అమ్మాయిలతోనే ఉండేవాళ్ళము.
హ్మ్.
ఆ తర్వాత వేరేగా వెళ్ళిపోయాము. నిజానికి అతనికి వచ్చిన నిజంగా అతను మారితే పాప బాబు నేను వీళ్ళ డాడీ చాలా హ్యాపీగా ఉంటాం. కానీ అతని మీద అయితే నాకు నమ్మకం లేదు మేడం, 1% కూడా లేదు.
మీ ఆయనకి కౌన్సెలింగ్ ఇప్పించి, మీ ఇద్దరికి కౌన్సెలింగ్ ఇస్తే నమ్ముతావా?
కౌన్సిలింగ్ ఇస్తే నేను చూస్తాను మేడం. ఏమన్నా అంటే ఫోటోలు తీస్తాడు మేడం.
ఏం ఫోటోస్? నీ ఫోటోలు ఎక్కడున్నాయి?
అప్పుడు చిన్న పిల్లలు ఉండేవి కదా మేడం, మాకు పెళ్ళి అయ్యాక పాప కూడా పుట్టిన 1.5 ఇయర్కి.
ఆ!
అప్పుడు నేను ఊరికే అలాగే ఇతను పడుకున్నాడు, పాపను పడుకోబెట్టి నేను అలా కూర్చొని ఇతని సెల్ చూస్తున్నాను అనమాట. చూస్తుంటే అందులో నా ఫొటోస్ ఉన్నాయి, పాపను పక్కన వేసుకుని పడుకున్నవి.
ఆ!
ఎప్పుడు చూసినా పడుకుంది పడుకుంది అంటారు. ఇప్పుడు వచ్చి మేడం రాత్రిపూట ప్రశాంతం పడుకున్నదే లేదు. పిల్లలకి చిన్నప్పుడు అంతా చలేస్తుందేమో, దుప్పటి తీసేసుకుంటారు కదా మేడం, మళ్ళీ కప్పాలి, అటు ఇటు తిరిగి మళ్ళీ దోమలు కరుస్తున్నాయి ఇవన్నీ అనుకుని నేను
ఆ! అవునమ్మా! ఇప్పుడు పిల్లతో పడుకున్న ఫోటోలుంటే ఏముంది?
ఓహ్! ఆ!
ఇందులో?
ఏం అవ్వలేదు మేడం. అసలు ఇల్లు కూడా చండాలం చేసేస్తే ఫోటోలు తీస్తాడు. అది నా డౌట్ ఏంటంటే వాళ్ళ అమ్మకి వాళ్ళ చెల్లికి చూపించి సెటైర్లు వేసుకుంటారు అంతే.
కౌన్సెలింగ్ అవసరమే మ్యామ్ ఆయనకి నిజంగా.
అసలు ఆళ్ళకి కౌన్సెలింగా? ఈవిడకి కౌన్సెలింగా అర్థం ఎందుకంటే ఇప్పుడు
ఏ కౌన్సెలింగ్ అదే కదా!